Hi hello welcome to మా ఇంటి రుచులు ఓన్లీ వెజిటేరియన్. ఈరోజు పాలు పంచదార లేకుండా ఒక పాయసం రెసిపీని ప్రిపేర్ చేసుకుందాము. ఈ పాయసం చాలా కమ్మగా ఉంటుంది, అలాగే టేస్టీగా ఎక్కువ డ్రై ఫ్రూట్స్ వేసుకుని ఈ పాయసం కనుక ప్రిపేర్ చేసుకుంటే కనుక చాలా బాగుంటుంది. శనగపప్పుతో పాయసం. ఈ శనగపప్పు పాయసం సింపుల్గా టేస్టీగా అలాగే హెల్తీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ శనగపప్పు పాయసంలో సగ్గుబియ్యం కూడా వేసి కాస్తాం కాబట్టి ఒంటికి కూడా చలువ చేస్తుంది. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాము. ముందుగా ఒక కప్పు వరకు శనగపప్పును తీసుకుని ఒక గంట ముందుగా నానబెట్టుకుని ఉంచుకోవాలి. మనం ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్గా పెట్టుకోవాలి. నేనైతే ఈ చిన్న కప్పు మెజర్మెంట్గా పెట్టుకుని ఆ కప్పుతో ఒక కప్పు వరకు పచ్చిశనగపప్పును తీసుకుని ఇలా ఒక గంట ముందుగా నానబెట్టుకుని ఉంచుకున్నాను. చూడండి, ఇవి కొద్దిగా నాని మనకు చక్కగా బ్రేక్ అవుతున్నాయి. ఇప్పుడు ఈ పప్పుని మనం ఉడికించుకుందాము. దీనికోసం స్టవ్ పై ఇలా దలసరిగా ఉన్న ఒక కడాయిని పెట్టుకుని ఒక కప్పు శనగపప్పుకి 6 కప్పుల వరకు నీళ్ళను పోసుకోవాలి. అలాగే మనం శనగపప్పు నానబెట్టుకున్నప్పుడు ఇంకొక కప్పు నీళ్ళు శనగపప్పులో వేసుకుని నానబెట్టుకుని ఆ నీళ్ళతో మనం పప్పును ఉడకబెట్టేసుకోవచ్చు. చూడండి, నేను 6 కప్పుల వరకు వాటర్ వేసుకున్నాను. ఇప్పుడు ఈ వాటర్ని బాగా మరగనివ్వాలి. ఇలా మూత పెట్టుకుని మరగనిస్తే కనుక మనకు త్వరగా ఈ వాటర్ అన్నది బాయిల్ అవుతుంది. ఇలా బాయిల్ అవుతున్న ఈ వాటర్లోకి మనం ముందుగా నానబెట్టుకున్న శనగపప్పుని వాటర్తో సహా వేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యాన్ని వేసుకోవాలి. ఇలా పెద్ద సగ్గుబియ్యం వేసుకుంటే కనుక బాగుంటుంది పాయసం అన్నది. ఒక కప్పు పచ్చిశనగపప్పుకి ఒక పావు కప్పు వరకు సగ్గుబియ్యం అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. ఇప్పుడు ఈ సగ్గుబియ్యం అలాగే శనగపప్పు ఒకసారి అంతా మిక్స్ చేసుకుని మూత పెట్టుకుని కనీసం ఒక 10 నిమిషాల పాటు ఉడికించుకోవాలి. మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ శనగపప్పు సాఫ్ట్గా ఉడికేంత వరకు ఉడికించుకోవాలి. చూడండి, ఒక 10 నిమిషాల తర్వాత నేను మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా సగ్గుబియ్యం పర్ఫెక్ట్గా ఇలా ట్రాన్స్పరెంట్గా అయిపోయినాయి, అంటే అవి పర్ఫెక్ట్గా ఉడికిపోయినట్టు. అలాగే శనగపప్పును కూడా మీకు చూపిస్తున్నాను ఎంత సాఫ్ట్గా ఉడికిందన్నది. ఇలా మనం ఒక పప్పు బద్దను ఇలా నలిపి చూస్తే ఈజీగా నలిగిపోవాలి. సగ్గుబియ్యం కూడా చూసారు కదా ఎంత సాఫ్ట్గా ఉడికిపోయినాయో. మనకు శనగపప్పు ఇలా సాఫ్ట్గా ఉడికితేనే టేస్ట్ అన్నది బాగుంటుంది. ఇప్పుడు ఏ కప్పుతో అయితే శనగపప్పు తీసుకున్నామో అదే కప్పుతోటి 1.5 కప్పు వరకు బెల్లం తురుమును వేసుకోవాలి. ఇలా బెల్లం తురుము వేసుకుని అంతా ఒకసారి మిక్స్ చేసుకోండి. స్వీట్ ఎక్కువ తినేవాళ్ళు అయితే కనుక 2 కప్స్ వరకు వేసుకోవచ్చు. ఇలా 1.5 కప్ అయితే కనుక స్వీట్ అన్నది పర్ఫెక్ట్గా బ్యాలెన్స్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి ఒక 3 టీ స్పూన్స్ వరకు వరిపిండిని తీసుకుని ఇలా కొద్దిగా వాటర్లో మిక్స్ చేసుకుని ఈ వరిపిండి మిక్చర్ని ఇందులోకి వేసేసుకోవాలి. ఇలా వరిపిండి వేసుకోవడం వల్ల మనకు పాయసం అన్నది థిక్నెస్ వచ్చి బాగుంటుంది చూస్తానికి, అలాగే టేస్ట్ కూడా బాగుంటుంది. చూడండి, మనకు చక్కగా ఇదంతా కూడా మిక్స్ అయ్యి మనకు కొద్దిగా థిక్నెస్గా అనిపిస్తుంది. ఈ విధంగా ఈ శనగపప్పు పాయసం మిక్స్ అయిన తర్వాత ఇందులోకి ఒక 1 టీ స్పూన్ వరకు యాలకుల పొడిని వేసుకోవాలి.
ఇలా ఇలైచీ పౌడర్ కూడా వేసుకుని అంతా మిక్స్ చేసుకుని ఒక ఉడుకు వచ్చిన తర్వాత స్టవ్ ఆపేసుకోవాలి. ఇప్పుడు మనం డ్రై ఫ్రూట్స్ని కూడా ఫ్రై చేసుకుందాం. దీనికోసం తాలింపు కోసం ప్యాన్ పెట్టుకుని అందులోకి ఒక 4 టీ స్పూన్స్ వరకు నెయ్యిని వేసుకుని, నెయ్యి హీట్ అయిన తర్వాత డ్రై ఫ్రూట్స్ వేసుకోవాలి. మెయిన్గా మనకు ఈ శనగపప్పు పాయసంలోకి ఎండు కొబ్బరి వేసుకుంటే కనుక టేస్ట్ చాలా బాగుంటుంది. నేనైతే బాదం, జీడిపప్పు అలాగే ఎండు కొబ్బరి వేసాను. ఇప్పుడు ఇవి కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి కిస్మిస్ని కూడా వేసేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా కిస్మిస్ మనకు పొంగుతాయి అంటే ఇవి పర్ఫెక్ట్గా ఫ్రై అయిపోయినట్టే. ఇలా అంతా కూడా డ్రై ఫ్రూట్స్ అన్నీ కూడా ఫ్రై అయిన తర్వాత మనం ముందుగా మిక్స్ చేసి ఉంచుకుని ఈ పాయసంలోకి ఈ డ్రై ఫ్రూట్స్ని నెయ్యితో సహా వేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో కమ్మగా టేస్టీగా అలాగే హెల్తీగా ఈ శనగపప్పు పాయసాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. చూడండి ఎంత సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చు, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఇలా డ్రై ఫ్రూట్స్ ఎక్కువ వేసుకుంటే కనుక మనకు తినేటప్పుడు పంటి కింద నలుగుతూ క్రిస్పీగా చాలా బాగుంటుంది. పాలు పంచదార వాడకుండా ఈ పాయసాన్ని ప్రిపేర్ చేసేసుకోవచ్చు. ఇప్పుడు దీనిని వేడివేడిగా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదంటే ఫ్రిడ్జ్లో పెట్టుకుని చల్లగానైనా కూడా సర్వ్ చేసుకోవచ్చు. మనం కొలతలు అన్నవి పర్ఫెక్ట్గా వేసుకుంటే కన్సిస్టెన్సీ అన్నది పర్ఫెక్ట్గా వస్తాయి. 1:7 రేషియోలో తీసుకోవాలి. ఒక కప్పు శనగపప్పుకి 7 కప్పులు నీళ్ళు అయితే పర్ఫెక్ట్గా సరిపోతాయి. చూడండి కన్సిస్టెన్సీ అన్నది ఎంత బాగుందో. ఈ శనగపప్పు పాయసాన్ని మీరు కూడా ప్రిపేర్ చేసుకుని ఎలా వచ్చిందన్నది నాకు కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని మంచి మంచి టేస్టీ హెల్తీ రెసిపీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవ్వండి. ఈ రెసిపీ కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేసి నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.